రాజు వేడాలే సభకు కనకంగ రాజు వేడాలే సభకు.
కనకాంగదామగా రాజు వేడాలే సభ.
రజత యశసుర రాజవి గూడను, రజత యశసుర రాజవి గూడను పూజల విలుతురా పుణ్య పేరుతురా రాజు వేడాలే సభకు.
కనకాంగదామగా రాజు తాపమున గురువరు ధరమోరు
చేత రాజుకు దండం పెడుతుందా?
తాపమున గురువరు మరి వీరి కోరిక
అరే నేను కాదయ్యా, నేను మంత్రిని. అరే నాది గుచ్చుకపోలేదా? నేను గొలం గొలం కొట్టేటోని నేను.
నేను మోకవశునై ఉన్నాను. హా సుగుణవతి,
అరే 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 నీకు అయితే నీకు మొగోడున్నదని తెలియదు, నీకేం తెలియదా? నేను మా మంత్రిని అయితే.
హా సుగుణావతి.
అరే అగో నేను గొలం గొలం కొట్టేటోని.
అరే నువ్వు నా శిష్యునివా?
నీ కింద నేను మంత్రిని.
అరే నేను ఎవరో అనుకున్నా, సుగుణావతి అనుకున్నా.
ఏందయ్యా? నేను కాదయ్యా సోనావతిని.
ఇక వెళ్ళు, నీవే సుగుణావతి అనుకున్నా.
అరే ఆగమయ్యా.
రా సుగుణ.
స్వామి, ఇప్పటికైనా మాట మానుకో.
లేదు, అడిగింది ఇస్తానంటావా కాదంటావా? మేము పెద్దలము, శపించినట్టయితే నీకే ప్రమాదం. ఆలోచించు, ఆలోచన చేసుకో.
చెప్పట్లు. ఇక నా శీలాన్ని కాపాడుకున్నా, నా శీలాన్ని కాపాడిన ఆ భగవంతుడి దిక్కు. ఏది ఎట్లయినా పర్వాలేదు. నా మాట కాదంటావా అవునంటావా? స్వామి, నీకు అదే కావాలి కదా,
సుగుణ, నాకు నీ ప్రేమ కావాలన్నాను.
నా ప్రేమే కావాలి కదా, అది తప్ప ఇతరమేమి వద్దు.
అవును, నాకు నువ్వేమి ఇచ్చినా నేను తీసుకునేవాడిని.
స్వామి గురువర్య, నేనుండినటువంటి స్థలము ఒంటి స్తంభపు మేడ. ఆ ఒంటి స్తంభపు మేడలో అలరు పాన్పుల మీద ఆనందముగా నీ మదన కోరిక తీరుస్తాను. అర్ధరాత్రి వేళ ఆ స్థలమునకు రా. నీవు ముందు వచ్చినా నేను అక్కడే ఉంటా, నీవు ముందు వెళ్ళినా అక్కడే ఉండు, నేను ముందు వెళ్ళినా అక్కడే ఉంటాను. నేను అక్కడికి వచ్చి నీ కోరిక ఏంటో తీరుస్తాను స్వామి.
సుగుణ, ఇంతవరకేమో ఇబ్బంది చేసినావు. ఇలా రా. వచ్చిన తర్వాత తండ్రితో చెప్పో, భటులతో చెప్పో, స్నేహితులతో చెప్పియో నన్నేం ఇబ్బంది చేయవు కదా.
స్వామి, అలాంటి కన్యనైతే ఇక్కడనే తప్పించుకుందు. వలదు స్వామి, నా వల్ల కాదు అని మాట ఇవ్వకనే పోదు.
రాత్రి అర్ధరాత్రి వేళ రమ్మంటావు.
నిన్ను అక్కడికి రమ్మన్నాను. అక్కడికి రమ్మని మోసపూరితంగా నిన్నెవరి చేతనైనా ఏం లేదు స్వామి.
మోసం ఏమి లేదు కదా. సరే సుగుణావతి, వెళ్ళు, తప్పకుండా వస్తాను.
సరే సరే.
చంద్ర, చూసితివా ఎంత మోసము జరిగినదో?
ఏంటమ్మా అటస్తుగా ఉరికొస్తున్నావు? ఏమి మోసమమ్మా?
మతావతి ఏను మదావతి ఏను ఏ మందు నీతోనో మదావతి ఏను
ఏ మందునితో
నా మదికి నీ చాలా మదికి నీ చాలా మది దోచదేలా మదికి నీ చాలా నా మదికి నీ చాలా మదికి నీ చాలా మది దోచదేలా మదవతి ఏను.
అయ్యో, ఏమి జరిగేదమ్మా? ఏంటమ్మా?
గురుదక్షిణ ఒప్పుకోవడానికి వెనకాల మళ్ళీ వెళ్ళాను. వెనక మార్పులు మేడం. ఆ రెండవసారి వెళ్ళి, అయ్యా ఇంతతో చదువు చాలిస్తున్నాను, నా భర్త వచ్చాడు, నా భర్తను తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నాను.
ఉండొత్తాండి.
సరేనమ్మా వెళ్ళి రమ్మన్నాడు. ఆ మాటల సందర్భంలో గురుదక్షిణ ఇవ్వడానికి నేను మర్చిపోయాను. రెండవసారి వెళ్ళి, స్వామి గురువర్య, మీకు చిన్నప్పటి నుండి విద్య బుద్ధులు చెప్పినటువంటి గురువులు కదా, గురుదక్షిణ ఏం కోరుకుంటారో కోరుకోండి అన్నాను అంతే.
అతడేమన్నాడు?
కానీ ఆయన కోరనటువంటి అర్థం కోరుకున్నాడే.
ఏమి కోరాడమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా ఏమని చెప్పాలో అర్థం కావడం లేదే.
చెప్పండి.
కోరినదేమి నాకు తెలిప
అది కాదమ్మా, కోరినదేమి కోరినదేమి నా కును తెలుపావేమి, కోరినదేమి కును తెలుపావేమి, కోరినదేమి.
నాకు నువ్వు
ఊరిహులుండు సుజనహితుండు ఊరికులుండు
దారిదాపునే కనులు ఇలానో
దరిద పూనే గనులు ఇలను కోరినదేమి.
ఉన్నదే నాకు కోరిన.
సుగుణావతి, చిన్నప్పటి కానుండి గురువు మంచివాడని చెప్పి సకల శాస్త్రములు చదివినవాడు అని చెప్పి అతని దగ్గర విద్యలు వినయాలు నేర్చుకున్నావు.
చంద్ర
చూడవమ్మ, గురుదక్షిణ ఇచ్చి వస్తాను, నువ్వు కాస్త నిలబడమని అక్కడికి వెళ్ళావు. మరి ఆ గురువు ఏమి నిన్ను అన్నాడు? ఏమి కోరిక కోరాడు? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
చంద్ర, ఏం కోరుకున్నాడు చెప్పమంటావా? నన్ను మది గోరి, నన్ను మది గోరి యున్నడే నారి, నన్ను మదిగోరి
ఉన్నడే నారి
మనసిటు బారి కివి మది బూరి నన్ను మదిగోరి యున్నడే నారి నన్ను మదిగోరి.
ఉన్నడే నారి నన్ను పదిగో.
చంద్ర, నీవు ఊరికే ఏదో ఇస్తాను కోరుకోమంటే కోరుకునేవాడిని కాదు. నువ్వు రాచకులమును చెందినటువంటి రాచకాంతవు. నా చేతిలో చెయ్యి వేసినట్లయితే కోరుకుంటాను నేను కోరుకునే కోరిక అన్నాడు. అప్పుడు నేను తెలియకుండా ఇలాంటి పాడు కోరిక కోరుకుంటాడా అని ఊహించకుండా చేతిలో చెయ్యి వేశాను. చేతిలో చెయ్యి వేసింది ఆలస్యము.
ఆలస్యము.
నన్ను తన మదిలో కోరి నాకేమి వద్దు, భూములు జాగలు ఎలాంటివి వద్దు, ఒక్కరోజు నీ ప్రేమ కాశిస్తున్నాను, ఒక్కసారి నా ప్రేమ తీర్చమని నన్ను మది కోరుకున్నాడు.
అయ్యయ్యో,
నన్ను మది కోరి ఉన్నడే నారి
ఎంత మోసం చేశాడు. అమ్మా ఏడవద్దమ్మా, కాస్తాగు.
నన్ను మది కోరి
ఉన్నడే నారి నన్ను మదిగోరి.
అలాంటిగా కోరుకున్నాడు.
ఇంత కోరిక కోరాడా?
ఏమి తోచడం లేదు, ఏమి చెప్పాలో అర్థం కావడం లేదు.
ఈ కోరిక కోరాడా?
అవునే.
తల్లి, పాపి గురుండు పాపి గురుండు ఈ పని కోరే మెండు పాపి గురుండు
పని కోరే
పాపం బనక పాపం బనక పతివ్రత వనక రబేలదేశను భయపడక.
పాపి గురుడు పని కోరే మెండు.
అమ్మా, విద్యలు నేర్పినటువంటి అమ్మాయి కూడా నాకు కూతురుతో సమానమని ఎంచక సకలం తెలిసినటువంటి వాడు ఆ పాపి గురుండు ఈ ఘోరమైనటువంటి వాంఛను కోరి ఉన్నాడా?
అవునే,
పాపం అనక అన్యాయం అనక తెలిసినటువంటి వాడు ఈ కోరిక ఎలా కోరుకున్నాడమ్మా?
ఎన్నో చెప్పాను. అయ్యా, తండ్రి సమానులు, మేము బిడ్డలతో సమానం. విద్యాబుద్ధులన్నీ చెప్పి నీతి ఏంటో భూతి ఏంటో ఇవన్నీ చెప్పినటువంటి మహామూర్తులు మీరు ఇలాంటి కోరిక కోరుకోవడం మీకు సమంజసమేనా అన్నాను.
ఎంత మోసం చేశాడు.
అన్నీ చెప్పేది మేమే, మాకు ఎలాంటి తప్పులు ఒప్పులు ఉండవు, అన్నీ వ్రాసేది మేమే, అన్ని చెప్పేది మేమే అని ఇలాంటి కోరిక కోరుకున్నాడు. అప్పుడు తెలియని దానా తెలియని దానా నైతంతలోనా తెలియని దానా
నైతిలోనా
తెలియని నే తెలియని దానా నై సంతలోనా తెలియని దానా. అలా గురునికినే అలా గురునికినే నా భయమిడితిని కలికి పిమ్మట తెలిసి తిని తెలియని దానా. తెలియని దానా. చంద్ర, ఎటు తెలియక ఇలాంటి కోరిక కోరుకుంటాడా అని కూడా అనుకోలేదు నేను. చేతిలో చేయి వేసింది ఆలస్యం. నా మదన తాపము తీర్చు, ఒక్కరోజు నీ ప్రేమ కాశిస్తున్నాను, నా ప్రేమ తీరుస్తావా కాదంటావా? మీ రాచకాంతలు ఒప్పుకొని తప్పుకునే వాళ్ళున్నారా అని ఇలాంటిగా బాధించితే
మరి సరే, ఆ కోరిక అతడు కోరుకున్నాడు. మరి నీవేమి సమాధానం చెప్పావు? ఏ మాట చెప్పావమ్మా అతనికి?
చెలి, ఆ తొందరపాటిలో నాకేమీ తోచక, అయ్యా మీరింతగా అంటున్నారు కదా, మీరు మూర్ఛాగ్రస్తులైనారు, ఒకవేళ మోహ పరవశులై చనిపోతే ఆ పాపం నాకే తగులుతుంది కదా అని ఇక నా ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుని మేలిమైనట్టి ముత్యాల మేడలోన అలరు పాన్పుల మీద ఆనందముగను ముత్యాల మేడకురా నీ ప్రేమ తీరుస్తాను అని ఒప్పుకున్నా.
ఆహా, అవును, తీరుస్తాను ఒప్పుకొని వచ్చావా?
అవునే, మరి నీ మెట్టుకున్న చదువు కదా.
సరేనమ్మా, మరి నీకు నీ భర్త వచ్చినా కూడా నీ భర్తకు అదే మాట చెప్పావు, గురువుకు అదే మాట చెప్పావు.
భగవంతా,
ఏం చేస్తావమ్మా?
ఆ మధ్యలో నా భర్తను కూడా అక్కడికే రమ్మన్నాను, ఈ గురువును అక్కడికి రమ్మన్నాను.
రమ్మని చెప్పావు,
మరి ఒకవేళ భర్త పోయి అక్కడే ఉంటాడు, గురువు పోయి అక్కడే ఉంటాడు,
అక్కడనే ఉంటాడు. ఎంత మోసం జరుగుతుంది.
గురువు దెబ్బ జంగుతా, గురువుని దెబ్బ జంగాలి.
మరి ఏమీ అర్థం కావడం లేదు. ఆమె బాగా తెలుస్తాను.
లేకుంటే ఏం గురువు? గురువు.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవుతలేదు, నీవేమైనా ఆలోచించి చెప్పు.
సరేనమ్మా, చూడవమ్మా, తెలిసినటువంటి గురువు ఎంత మోసం చేశాడు, కోరరాని కోరిక కోరాడు. మనం చిన్నప్పటి కానుండి నీవు చెప్పిన మాట నేను వినడము, నీవు చెప్పిన మాట నీవు వినడము, నేను చెప్పిన మాట నీవు వినడము, అల్లారు ముద్దు కలిసి మెలిసి స్నేహితులాగా బ్రతుకుతున్నాము. అంత మోసం చేశాడు కదా గురువు.
చంద్ర, ఎలాగైనా నా శీలాన్ని రక్షించే బాధ్యత నీది. నన్ను ఎలా కాపాడతావో, నా పతివ్రత మహత్తుని ఎలా దక్కిస్తావో అంతా నీ దయ.
సరేనమ్మా. మహారాజు గారు, నీ మదిలోన చాలా కలవరపడుతున్నావు, బాధపడుతున్నావు. నీవు బాధపడడం వద్దమ్మా, ఒక యోచన చేస్తాను నీకు
నీ పతివ్రత మహత్తును పోగొట్టకుండా, నీ శీలాన్ని చెడగొట్టకుండా నేను ఒక మంచి మార్గం ఆలోచించి నీ శీలాన్ని దక్కిస్తాను అంటావా?
కాపాడడానికి. అవునమ్మా, దక్కించే ప్రయత్నం నేను చేస్తానమ్మా.
యువిధామని నీవాలోచన చేసినదేదో తెలుపవే విందు. యువిధామని నీవాలోచన చేసినదేదో దానం ఎందుకు రద్దు పెట్టుకున్న చాలి. చంద్ర, సరే నువ్వు చేసే ఆలోచన ఏంటో చెప్పు. ఎలాగో నా పతివ్రత మహత్తును కాపాడు, నీకు పుణ్యం దక్కుతుంది.
సరేనమ్మా, ఇక చూడవమ్మా, గురువును కూడా అక్కడికి రమ్మని చెప్పావు కదా, నీ భర్తను అక్కడికి రమ్మన్నావు. సరే, గురువు కోరిక తీర్చకుండా ఆ పాపం మనకే తగులుతున్నది.
అవును,
నీ రూపమున నీవు కట్టుకున్నటువంటి చీర నేను కట్టుకుంటాను, నువ్వు తొడుక్కున్నటువంటి రవిక నేను తొడుక్కుంటాను, నువ్వు పెట్టుకున్నటువంటి భూషణాలన్నీ కూడా నేను పెట్టుకుంటాను. నీలాగనే నీ రూపమును ధరించుకొని ఆ గురువు దగ్గరికి వెళ్తానమ్మా నేను, నువ్వేమి దావంత పడకు.
ఇప్పుడు అర్థమైంది. పాఠశాలలో గురువు ప్రొద్దంతా నేను ముస్తాబైన ఈ డ్రెస్సులలో, ఈ దుస్తులలో చూశాడు.
చూశాడు,
అందుకని నా వస్త్రములు, నా భూషణములు, నా పువ్వులు, ఈ చెవులయి, మెడయి, గాజులు అన్నీ ఇవన్నీ నువ్వు ధరించుకొని నేను రమ్మన్న స్థలానికి నువ్వు వెళ్ళి పడుకో.
ఆయన్ని ధరింపజేసుకొని నేను అక్కడ పడుకుంటాను, నీవు నీ భర్త దగ్గరికి వెళ్ళి నీవు హాయిగా అక్కడ పడుకో.
ఆహా, ఎంత చక్కని ఆలోచన చేశావు. ఇక వెళ్దాం పద.
రండి.
నా మాన సంరక్షణ చేసి నా శీలాన్ని కాపాడు. నీకు జన్మ జన్మలా రుణపడి ఉంటాను.
అవునమ్మా, గురువు కోరరాని కోరిక కోరాడు కదా, మనము చిన్ననాటి స్నేహితులము.
అవును,
అచ్చం నీలాంటిగానే నువ్వు వేసుకున్నటువంటి యొక్క భూషణాలు ధరింపజేసుకొని అచ్చం నీలాగానే నేను ఉన్నాను.
సరేనే
నీవు నీ భర్త దగ్గరికి వెళ్ళు, గురువు దగ్గరికి నేను వెళ్ళి గురువు సంగతి నేను చూసుకోకపోతే నేను చెలికత్తెనే కాదమ్మా.
సరేనే, నీ రుణము జన్మ జన్మలో మరచిపోను.
వెళ్ళు,
ఇక వెళ్ళు.
అమ్మా పక్క ఎత్తానా పండాలా?
కింద కింద పడతావు, వెళ్ళు.
లేదు కింద నేనేది మాట్లాడే లంజ పక్క ఎత్తానవా ఇతర మండాలి.
గురువు చూడు ఎంత కోరరాని కోరిక కోరాడు మహారాయణని. ఆమె పరమ పతివ్రత, ఆమె శీలాన్ని కాపాడాలంటే నేను చిన్ననాటి స్నేహితురాలను. ఆ గురువు దగ్గరికి వెళ్ళి గురువు సంగతి ఏంటో నేను తెలుసుకుంటాను, నువ్వు వెళ్ళరా.
నేనెందుకు పోతా? నేను మొగలంజ కొడుకును.
అందరు చప్పట్లు వేయాలి. వేయద్దు కాదు, ఆటలో ఇట్లున్నది. మళ్ళీ ఆఖరికి గురువు కాళ్ళు మొక్కే కాడికి వస్తుంది. ఇంట్లో అర్థం ఉన్నది, వేయద్దు కాదు ఇది.
ఇది ఈ కాలంలో బుద్ధి వచ్చే ఆట, గురువుల వాళ్ళు ఇట్లా చేస్తాను, ఇది వాళ్ళ బుద్ధి వచ్చే ఆటే. అయితే నేను సుగుణావతిని గురుదక్షిణ అడగమంటే ఆమె ప్రేమ కావాలని అడిగాను. రాత్రి ఒంటి స్తంభం మేడకు రమ్మని చెప్పారు. అర్ధరాత్రి వేళ అయ్యారు. తక్షణం ఒంటి స్తంభం మేడకు వెళ్ళి నా కోరికేంటో తీర్చుకొని రావడమే కర్తవ్యం. మిసారి అందము సటాలు నను గని నటించిన మది ఎటవును కదా.
చెప్పిన మాట చెయ్యి.
మితారి అందము సటాలు నను గని నటించిన మది ఎటవును కదా. రానిపోని రద్దైన కాని, రానిపోని రద్దైన కాని ముద్దుల గుమ్మ వద్ద చేరెదను. రానిపోని
రాని పోని రద్దే కాని
నే రానిపోని రద్దే కాని ముద్దుల గుమ్మ వద్ద చేరెదను.
రాని పోని రద్దే కాని
అయినా ఒంటి స్తంభపు మేడ ఇక్కడే సుగుణావతి ఈ ఒంటి స్తంభపు మేడ యందు ఉంటాను, మీరు పైకి రాండి, నేను కనిపిస్తాను, పాన్పు వేసి తయారుగా ఉంటానని చెప్పారు. పైకి పోయి చూశాడు కాకదాయి. అయినా సుగుణావతి వచ్చి పడుకుంది. అందుకే అంటారు, ఆడవాళ్ళు మాట్లాడితే గోడ పెట్టినట్లు, మగవాళ్ళు మాట్లాడితే తడక కట్టినట్లు ఉంటుంది. పాపం అమ్మాయి గురుదక్షిణ నీ ప్రేమ కావాలంటే మాటను ఒప్పుకొని, ఒప్పిన మాటకు తట్టుకొని అసత్యమాడుతా అనృత దోషంబని పాన్పు వేసి పడుకొని ఉన్నది తన ఒంటి స్తంభపు మేడయందు. అయినా అదే చీర, అదే జాకెట్ సుగుణావతి పాఠశాలకు రాంగ కట్టుకున్న చీరే, పాఠశాలకు రాంగ తొడుక్కున్నటువంటి జాకెట్. కానీ గాఢానిద్ర పరమశురాలైంది, మంచి నిద్రలో ఉన్నది. ఇప్పుడు నడిరాత్రి వేలయ్యారు, ఇంకా సమయం ఉంది కదా. నిద్రలో ఉన్న వారిని లేపడం మహాపాతకం. ప్రక్కపొంటి పడుకుంటాను, ఆమెకైనా తెలియబడకపోతుందా, నాకైనా తెలియబడకపోతుందా, కోరిక తీర్చుకోలేకపోతామా? ఆ నిద్రనున్న అమ్మాయిని ఎందుకు లేపాలి? నేను కాస్త నేను కూడా పడుకుంటాను, ఏదో మెలకు వచ్చిన తర్వాత కోరిక ఏంటో తీర్చుకోవాలి. రాని పోని రద్దైన కానీ ముద్దుల గుమ్మ వదలేదను. రాని
రాని పోని రద్దే కాని
రాని పోని.
పడుకొని ఉంటాను.
రాత్రి వేళ అయినది, నన్ను వచ్చి తీసుకొని పోతానన్నది, కానీ ఇంతవరకు రాలేదు.
ఇక జానవతి మొదలే.
అయితే కేలికా మందిరమునకు ఆమె ముందుగానే వెళ్ళి ఉండవచ్చు, తనే రాకపోతాడు అనుకున్నది. నేనే స్వయాన నా భార్యే కదా, వేరే వాళ్ళ సన్నిధానము కాదు కదా నేను వెళ్ళేది. నా భార్య సన్నిధానమును నేను వెళ్ళడు నాకేనో తప్ప ఇప్పుడే వెళ్ళడమే కర్తవ్యం.
మొదలు నోడు దాన్ని మలిగింది తర్వాత మా చిక్కది నోరు.
సుగుణావతి, మరి సుగుణావతి
తర్వాత నోడు కౌర్లు.
ఎంత నేరము, ఎంత ఘోరము.